హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానపదం శ్రీనివాసును. ఇవాళ అయితే ఇక్కడ బాక్సులు పోస్తాను. వాటర్ బాగా ఇట్లా భూమిలో ఉన్నది, చాలా ఇబ్బంది అవుతుంది. కాదంటే దీనికి విషయం ఏంటి అంటే ఏ విధంగా పోస్తున్నాము, దీని కొలతలు ఏ విధంగా తీసుకుంటున్నామో మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం గ్రౌండ్ లెవెల్ వచ్చేసింది. ఎప్పుడు కానీ ఈ టైం దాకా ఉండకపోయేది. ఇప్పుడు అక్టోబర్ డిసెంబర్ అంటే అక్టోబర్ వరకు అసలు ఏం వాటర్ ఉండకపోయేది. మనం చేనులకైనా దేనికైనా మనం వాటర్ అసలు బోర్ నీళ్ళతోటి బావి నీళ్ళతోటి కట్టుకునేది. కానీ ఇప్పుడు అసలు విపరీతంగా వాటర్ ఉన్నది. ఇల్లు కట్టాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కానీ ఇప్పుడు మాత్రం చూస్తున్నాం కదా మనం, ఒక్కొక్క గుంతలో వాటర్ ఎలా ఉన్నదో. ఈ వాటర్ ఉన్నదానికి మేము బాక్సులు ఫిట్ చేయడానికి కుదరదు. కానీ మేము మార్కింగ్ ఎట్లా ఇచ్చినామంటే ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ సెంటర్ మార్క్ నుంచి 4 ఇంచులన్నర ఇటు తీసుకున్నాము, 4 ఇంచులన్నర ఇటు అంటే 9 ఇంచులు బయట సన్న తీసుకొని అక్కడిక్కడికి దారం కట్టేసినాము. దారం కట్టిన తర్వాత బాక్స్ దాంట్లో కూర్చుండబెట్టి కరెక్ట్గా ఆ మెట్టకు ఉండే విధంగా మేము చూసుకొని ఇప్పుడు ఆ బాక్స్ కరెక్ట్ ఆ దారానికి ఉంచి ఆ పైనే బయట అసలు మేము తీసుకొని అట్లా చేసేసినాము. ఇప్పుడు అది కొలత ప్రకారం వచ్చేసింది. బయట అసలు మేము కొలత తీసుకున్నాము.
అడుగున నీళ్ళు వేయాలి,
ఎందుకంటే కింద మనం అచ్చు తెంపాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, దాంట్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
గట్టిగున్నాయి.
కాబట్టి మేము ఆ ప్లాన్ ఏమని మేము పైనే అక్కడికి ఇక్కడికి దారం కట్టేసి అది 9 ఇంచుల అంటే బయట అసలు తీసుకొని మేము బాక్సులు పోయడం జరుగుతుంది. సరే, ఇదే విధంగా కంటిన్యూ చేయవలసి వస్తుంది. సరే, ఎవరైనా ఇదే విధంగా చేస్తారో చేయరో తెలియదు, కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకేనా?
ఎందుకంటే మనం కిందికి దిగలేము, అది అచ్చు తెంపలేము కాబట్టి, ఆ స్టార్టర్లు పోసి అచ్చు తెంపలేము కాబట్టి ఇబ్బందికరంగా ఉంటుంది.
చలో రావాలి రావాలి జల్లి, కమాన్.
మొత్తానికైతే ఈ బాక్సులు మేము పోస్తున్నాము ఫ్రెండ్స్. ఓకే, ఇది దాదాపు బాక్సులు పోయడం కూడా అయిపోతుంది. ఇవాళ అయిపోవాలని మేము అనుకుంటున్నాం. దాదాపు ఈ సాయంత్రం వరకు అయిపోతుంది కూడా. అయిపోయిన వెంటనే సరే దాదాపు ఒక 2 డేస్ తర్వాత మేము మళ్ళీ ఈ బీమ్స్ కట్టేసినాము. ఈ సెంటరింగ్ వాళ్ళని రమ్మని వాళ్ళు బీమ్ కట్టేసిండ్రు. దీన్ని కూడా పూర్తి చేయాలని మేము అనుకున్నాం, చేస్తున్నాం ఫ్రెండ్స్.
రాజు రాజు కరెక్ట్ పోసిందా అది? కరెక్ట్గా నీళ్ళు మంచిగా పోయి. ఓకే ఓకే, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి పోసుకుంటే అయిపోతుంది. మొత్తానికైతే గుండు కథం కావాలి. రేపు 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 స్టార్టర్లు పోసేద్దాం బావా. కానీ చిన్న కానీ జల్దీ కానీ రే.
ఇప్పుడు 15 బత్తాలు పోసినాం కదా బావ, ఇంకో 15 వేపిద్దామా?
ఏపియాలి, ఇంకో 15 ఏపియాలి.
15 వేపిద్దామా? రేపు పొద్దుగాల స్టార్టర్లు పోద్దామా?
రేపు పొద్దుగాల మొత్తం ఈ టాటాలు పోసి మళ్ళీ పనికి పోవాలి అక్కడికి.
ఓకే.
తిరుపతి ఇంటికి.
చలో చలో, పొడవాలి దాన్ని మొత్తం ఇంకా.
తిరుపతి ఇంటికి పోవాలి మళ్ళీ రేపు.
ఓకే.
ముగ్గురం పోవాలి.
తొందరగా 15 రోజులలో మొత్తం దీన్ని స్టాప్ చేయాలి. గోడలు నెల రోజులు మొత్తం పని పూర్తి కావాలి బావ.
కావాలి.
ఖచ్చితంగా అవుతుంది.
నారాయణ.